హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ palakuramasalacurry. మనం పాలకూరతో మసాలాగా చేసుకుంటాం కదా, ఇలా పాలకూరతో మసాలా కర్రీని కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ కూడా మీకు రైస్లోకి, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిలో 1 టీ స్పూన్ పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీల్ని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఎండు కొబ్బరిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పుట్నాల పప్పు, 1 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ గసగసాలను వేసి మళ్ళీ స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవి 1-2 నిమిషాల్లో వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పావు కేజీ పాలకూరను తీసుకొని శుభ్రంగా కడిగి కాడలు లేకుండా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కాడలన్నింటినీ తీసేసుకొని దీన్ని సన్నగా తురుముకోండి. ఈ మసాలా కర్రీ చేసుకునేటప్పుడు పాలకూరను కాడలు లేకుండా చూసుకోండి. కాడలు ఉంటే మీకు కర్రీలో కాడలు అనేది కనిపిస్తుంది. ఈ విధంగా సన్నగా తురుముకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి, పాలకూరను వేయాలి. ఇప్పుడు పాలకూరను వేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ను కూడా వేసి కలుపుకోండి. మీరు పాలకూరను కలుపుకునేటప్పుడు స్టవ్ని మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు కలుపుకోండి. పాలకూరలో వాటర్ అనేది వస్తాయి. వాటర్ ఇంకిపోయే వరకు దీన్ని కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే వాటర్ అనేది తగ్గిపోతాయి. వాటర్ అనేది పూర్తిగా తగ్గిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇన్న తర్వాత మీరు కడాయిని ఇంకొకటి కానీ పెట్టుకోండి. ఇదే కడాయిలో అయినా కూడా కర్రీ అనేది బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఇందులో పావు స్పూన్ జీలకర్ర, ఆవాలు, 2 కట్ చేసుకున్న ఆనియన్, 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి కలుపుకోవాలి.
మీరు ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకోండి, లేకుంటే మిక్సీ పట్టుకొని కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టమాటాలు కూడా యాడ్ చేసి టమాటా ఉడికిపోయేంత వరకు 1-2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి టమాటాని కలుపుకుంటే టమాటా కూడా పూర్తిగా ఉడికిపోయింది. ఇందులో హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పచ్చి ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్. మనం సాల్ట్ ముందుగా కూడా వేసాము, చూసి వేసుకోండి. పావు స్పూన్ పసుపును వేసి 1 నిమిషం పాటు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు 1 నిమిషం పాటు మసాలానంతటిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలి. ఇవన్నీ మీరు స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. హైలో పెట్టుకొని మీడియంలో కానీ పెట్టి వేయించుకుంటే కర్రీ అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం వాటర్ని పోసి కలుపుకోవాలి. మనం మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పోసిన తర్వాత మనం గ్లాస్తో చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. గ్రేవీ పలచగా కాకుండా చిక్కగా కాకుండా ఉండేటట్లు చూసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకోండి. ఈ విధంగా మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపు. ఇందులో ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పాలకూరను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండండి, మీడియంలో హైలో పెట్టుకొని కలుపుకోకండి. మనం ఎప్పుడు కానీ మసాలా పేస్ట్ వేసిన కర్రీలన్నీ స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని కలుపుకోండి, కింద అడుగంటి పోకుండా ఉంటుంది మరియు కర్రీ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం కస్తూరి మేతిని యాడ్కోండి. మీరు ఈ విధంగా కర్రీని తినేయచ్చు. దీంట్లోకి మనం ఇంకా తాలింపు పెట్టుకుంటే కర్రీ అనేది ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి మనం ఒక ప్యాన్ని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసి బటర్ కరిగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న 2 వెల్లుల్లిపాయలు, 1 మిర్చి వేసుకొని ఈ తాలింపుని మనం కర్రీలో వేసుకుంటే కర్రీ ఎంతో రుచిగా తయారై. మనం ఎప్పుడు ఆకుకూరల్ని ఒకే రకం కాకుండా ఈ విధంగా కర్రీల్ని చేసుకుంటే ఆకుకూరలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఎవరైతే ఇష్టంగా తినలేని వారుంటే ఈ విధంగా చేసి పెట్టండి, కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం ఈ కర్రీని కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు దీన్ని ఏ విధంగా తిన్నా కూడా కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.